హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఆధ్యాత్మికం భక్తి గురించి తెలుసుకుందాం. ఆధ్యాత్మికం భక్తి అనేవి దేవుడిని నమ్మకం ఉన్నవాళ్ళు, దేవునిపై నమ్మకం ఉన్నవారికి తెలుస్తుంది. తెలియని వారికి అనగా దేవుడిని నమ్మని వాళ్ళకి ఆధ్యాత్మికం భక్తి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆధ్యాత్మికం భక్తి అనేవి మనం మన జీవితంలో ఎంతో ముఖ్యమైనవి. అనగా చాలామంది దేవుణ్ణి చూపించారా, చూస్తారా, కనిపిస్తారా, ఎలా ఉంటారు దేవుడు అనేవి చాలా సందేహాలు కలుగుతాయి. ప్రతి ప్రతి ఒక్కరికి కలుగుతాయి. చాలామంది పూజ చేస్తూ ఉంటారు, వారికి దేవుడు కనిపించడు. అలాగే చేయని వారికి ఎలాగూ కనిపించడు. కానీ భక్తి మార్గంలో వెళ్ళినట్లయితే భక్తి అనేది ఎలాగా? భక్తి అనగా మనం ధర్మం, ధైర్యం, సత్యం, అంకితం అనేవి చాలా ముఖ్యమైనవి. భక్తి ఇవన్నీ ఉంటే ఆధ్యాత్మికత, భక్తి అనేవి దేవుణ్ణి చూడటానికి, చేరుకోవటానికి మార్గాలు. అవి ఎలా అంటే మనం భగవంతుణ్ణి ప్రార్థించడం ద్వారా ఈ ఇవి భక్తి అనేవి వస్తాయి. ఎందుకు భక్తి ఎందుకు కావాలి? మనం దేవుణ్ణి ప్రార్థిస్తేనే వస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయని భగవంతుణ్ణి ప్రార్థించిన తర్వాత మన శరీరంలో కలిగే మార్పుల ద్వారా మన శరీరంలో మనకు భగవంతుని పూజ చేసిన తర్వాత, స్మరించుకున్న తర్వాత భగవంతుణ్ణి మనం మనసులో స్మరించుకోవడం అంటే మనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు, మనకి కష్టాలు వచ్చినప్పుడు మాత్రమే కాదు, అనునిత్యం ప్రతిరోజు దేవుణ్ణి పది నిమిషాలు స్మరించుకోవాలి. అలా కాదు మామూలుగా మాకు అవసరమైతే అది కాదు, ప్రతిరోజు పది నిమిషాలు భగవంతుణ్ణి స్మరించుకోవాలి. వాటి వలన భక్తి వలన ప్రతి ఒక్కరికి పూజ చేయటం ద్వారా, భగవంతుణ్ణి స్మరించుకోవడం వల్ల, పది నిమిషాలు ధ్యానం చేయడం ద్వారా ఫస్ట్ మనకి మనకి ఏమేమి వస్తాయంటే మెమరీ పవర్ అనేది పెరుగుతుంది, అంటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది. Will power అంటే మనకి భవిష్యత్తులో రాబోయేటువంటివి మనకి కావలసినటువంటి will power అంటే భవిష్యత్తులో మనకు అవసరమైన శక్తిని వస్తుంది. కాన్ఫిడెన్స్ అనేది, నమ్మకం అనేది ఉంటుంది. బఫర్ కెపాసిటీ అంటే దుఃఖాన్ని తట్టుకునే శక్తి ఉంటుంది. అలాగే స్ట్రెంగ్త్ ఆఫ్ ఇమ్యూనిటీ సిస్టమ్, మన శరీరంలో రోగ ప్రతీకారక శక్తి అంటే చర్యలు అనేవి మనం రోగాలను తట్టుకునేదానికి శక్తిని కలిగి ఉంటాయి. అలాగే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్, ఈ రోజుల్లో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనేవి వాటి వలన ఎన్నో రోగాలు, వాటి ద్వారా అనేక రకములైన జబ్బులు వస్తున్నాయి. ఇలాంటివన్నీ భగవంతుణ్ణి మనం అనునిత్యం ప్రార్థించడం ద్వారా దేవుణ్ణి ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, భక్తితో, ధైర్యంగా, అంకిత భావం అంటే మనస్ఫూర్తిగా మనం పూజ చేయటం ద్వారా మనలో ఇవన్నీ కలుగుతాయి. ఎలాగా అంటే చాలామంది యూనివర్సిటీలలో విదేశీయులు కూడా ఇవన్నీ అబ్జర్వ్ చేశారు. మన భారతదేశము, సనాతన ధర్మం, మన యొక్క పూజలు, వీటి శ్లోకాలు, ఈ ఈ శబ్దాల వలన మనము పలికే ప ఓం అనే పదం కావచ్చు, ఎన్నో శ్లోకాలు ఉన్నాయి భగవంతుని పైన.
మనకు మన ఇంటి దేవుడు ఎవరైనా కావచ్చు, ఆ ప్రతి ఒక్క దేవునికి శ్లోకాలు ఉన్నాయి, పూజలు ఉన్నాయి. ఎవరి ఇష్టమైన దేవుణ్ణి వాళ్ళు, ఎవరి ఇంటి దేవుణ్ణి వాళ్ళు, మీ మనస్సుకు నచ్చిన దేవుణ్ణి వాళ్ళు పూజ చేయటం ద్వారా మనకు ఎన్ని లాభాలు ఉన్నాయో చూసాం కదా. Memory power, will power, confidence, buffer capacity, strength of immunity system, hormones, ఇవన్నీ మన శరీరానికి ఉపయోగపడేటువంటివి. ప్రతిరోజు పది నిమిషాలు భగవంతుని స్మరించడం ద్వారా ఇన్ని లాభాలు కలుగుతాయి. మన సనాతన ధర్మం యొక్క గొప్ప శక్తి ఇవి. ఈ ఈ భక్తి అనే అనే దాని ద్వారా మనం భగవంతుని చేరుకోవచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు ఉన్నటువంటి పాపాలు హరించి పోతాయి. మనం ఈ జన్మలో చేసిన పాపాలు హరించి మరుజన్మ రాకుండా మనల్ని కాపాడుతాయి. జన్మ అంటే కష్టాలు సుఖాలు అనేవి వస్తూ ఉంటాయి. Not permanent. కష్టము ఉండదు, సుఖము ఉండదు, పర్మనెంట్గా ఎవరికి ఉండదు. నో గ్యారంటీ లైఫ్కి. మన జీవితం అనేది మనం జన్మించిన తర్వాత మనం అనుభవించాల్సిందే, తప్పదు, కష్టమైన సుఖమైన. కానీ వీటి అన్నింటినీ మరి మళ్ళీ జన్మలో రాకుండా మనం దేవునిలోకి, అంటే మనమందరము దేవుని యొక్క అంటే మన అంశ అంటారు. అంటే మనం కొలిచే ఏ దేవుడు అంటే మన మనం దేవుళ్ళలోని భాగము మనము అనే ఆత్మ, మన ఆత్మ ఒక అణువు మాత్రమే. ప్రతి ఒక్కరి ఆత్మ అనేది దేవుని దేవుని నుంచి వచ్చిందే. మళ్ళీ దేవునిలో కలవాలంటే ఈ దారిలో కలిగేటువంటి కష్ట సుఖాలను తట్టుకునే శక్తి మనకు అందరికీ రాదు. ఎవరికి వస్తుందంటే దేవుణ్ణి పూజించిన వారికి మాత్రమే. అంటే సన్మార్గంలో నడిచిన వాళ్ళకి సన్మార్గం ఎప్పుడైతే వస్తుందో భగవంతుని యొక్క దయ జాలి అనేది మన పైన కరుణ అనేది వస్తుంది. అలాగే మనము దేవుణ్ణి చేరుకోగలుగుతాం. ఇది ఈ మార్గం ద్వారా దేవుణ్ణి చేరుకోవడం అనేది University of Philadelphia, University of Pennsylvania, Edinburgh, ఎగ్జికోయింగ్ అనేటువంటి సైంటిస్టులు అందరూ అబ్జర్వ్ చేశారు. భగవంతుణ్ణి పూజ అంటే స్మరించుకోకముందు మనిషి శరీరం ఎలా ఉంటుంది, స్మరించుకున్న తర్వాత మనిషి శరీరం ఎలా ఉంటుంది అని పరిశోధనలు జరిపారు.
పాశ్చాత్య దేశస్తులు కూడా మన సనాతన గ్రంథాలని చదువుతున్నారు. మన యొక్క సనాతన ధర్మంలో మన యొక్క ఆరోగ్యం కూడా ముడిపడి ఉంటుంది. వేదాలలో ప్రతి ఒక్క గ్రంథంలో మన జీవితానికి భా మహాభారతం కావచ్చు, రామాయణం కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఏది చదివినా కూడా మనకు చాలా మంచి జరుగుతుంది. అందులో ఉన్నటువంటి జ్ఞానాన్ని మన జీవితానికి ఆదర్శంగా తీసుకొని నడుచుకుంటే మనం జీవితం ధన్యమవుతుంది. మనము ఎంత ధర్మంగా ఉన్నామో, ఎంత న్యాయంగా ఉన్నామో, ఎంత ధైర్యంగా ఉన్నామో, ఎంత అంకిత భావంతో ఉన్నామో, ఎంత భక్తితో ఉన్నామో, ఈ ఐదు ముఖ్యంగా మనకు చాలా అవసరం. అంటే మనం గ్రంథాలు చదవడం ద్వారా, పఠించడం ద్వారా, పూజలు చేయటం ద్వారా ఇవన్నీ కలుగుతాయి. ఒకసారి క్రమేపీ ఇప్పుడు మనకు అలవాటు లేదు, ఇప్పుడు మనకి అలవాటు లేదు, ఇంకా అలవాటు చేసుకోవాలి అనుకుంటే ఒకరోజు, రెండు రోజులు, మూడు రోజులు కాదు, ఈరోజు చేసుకున్నాము, మళ్ళీ వారంకి ఒక రోజు, అలా రెండు రోజులకు ఒక రోజు, మూడు రోజులకు ఒక రోజు, నాలుగు రోజులకు ఒక రోజు, ఐదు అలా రోజు ప్రతిరోజు అనుదినము అనునిత్యము మనము దేవునిలో లీనమై పోవటం అనేది మన జీవిత రహస్యం. మన జీవితం అనేది సన్మార్గంలో ఉంటే దేవుణ్ణి చేరుకోవడం పెద్ద ఏం కాదు. కానీ ముందు మన నడవడిక అనేది, మన అలవాట్లు అనేవి మార్చుకోవాలి. మన మనము దేవునిని సేవలో ఉండాలి. మన మనం ఇతరుల గురించి కాకుండా దేవుని గురించి ఎప్పుడైతే ఆలోచన మొదలు పెడతామో అప్పుడు మన జీవితం మంచిగా ఉంటుంది, సుగమ్య గోచరంగా ఉంటుంది. మన జీవితానికి ఆదర్శం ఏమిటంటే భక్తి. భక్తితో కూడినటువంటి జీవితం మన జీవితాన్ని మోక్షం అంటే స్వర్గానికి తీసుకెళ్తుంది, దేవునిలో లీనం చేస్తుంది. అలా లీనం కావాలి అంటే మనం ఖచ్చితంగా భగవంతునికి ఆధ్యాత్మికంగా మనం నడుచుకోవాలి. అది ఎప్పుడు వస్తుందంటే మనకి కోరిక కలగాలి దేవుని మీద. మనకి ఎప్పుడైతే ఇష్టము అనేది వస్తుందో అప్పుడు దేవుని మార్గ దేవునిని మనం ఖచ్చితంగా చూస్తాము.
దేవుడు మనకు కనిపిస్తాడు. ఒక్కరోజు పూజ చేసి నాకు దేవుడు కనిపించాలి, కనిపించలేదు, దేవుణ్ణి చూడలేదు అనకూడదు. ఆ పూజ అనేది చేయటం ప్రతిరోజు అనునిత్యం చేయటం ద్వారా మనకి దాని యొక్క ఫలితం అనేది ఉంటుంది. ఫలితం ఆశించి చేయకూడదు, కానీ మనం మనస్ఫూర్తిగా చేస్తే ఖచ్చితంగా మనకి దేవుడు ఖచ్చితంగా మనం చూడగలుగుతాము. మన భవిష్యత్తు అనేది మనకు కనిపిస్తుంది, ప్రతి ఒక్కరికి తెలుస్తుంది, ముందు ముందు ఏం జరుగుతుంది అనేది తెలుస్తుంది. మన bhakthi margam ద్వారా తెలుసుకోవచ్చు. మన bhakthi margam ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా, అంకితభావంగా ఉండాలి, ధైర్యంతో కూడినై ఉండాలి. భక్తితో కూడినటువంటి జీవితాన్ని సనాతన ధర్మం ప్రకారం మనం ఉన్నట్లయితే మన జీవితం అనేది దేవుని మార్గంలో నడిచినట్లయితే మోక్షాన్ని మనం చేరుకోగలుగుతాం. ఆధ్యాత్మికం చాలా అవసరం, భక్తి అనేది చాలా అవసరం. అది మన తల్లిదండ్రుల ద్వారా కావచ్చు, గురువుల ద్వారా కావచ్చు, మనం ఎంచుకునే మార్గం బట్టి ఉంటుంది. bhakthi margam అనునిత్యం మనం నడుచుకోవాలి. మన భవిష్యత్తుకి మన జన్మ రహస్యాన్ని తెలుసుకోవాలి. మనం దేవునిలో లీ మమేకమైపోవాలంటే, అంటే దేవునిలో మళ్ళీ మనం కలుసుకోవాలి అంటే మనం దేవుని యొక్క ఒక అణువు ఆత్మ, పరమాత్మ యొక్క ఆత్మ మనం. ఆ దేవుడు వదిలినటువంటి అణువులను ఈ జగత్తులో మనం మనిషి రూపంలో ఉన్నాం. ఈ మనిషి భక్తి రూపంలో దేవుణ్ణి చేరుకోవడమే ఆధ్యాత్మికత, భక్తి. bhakthi margamలో వెళ్ళడమే దేవుని మోక్షానికి మార్గము. మనకు ముక్తి లభిస్తుంది. ఈ కష్ట సుఖ దుఃఖాల నుంచి ముక్తి లభిస్తుంది. ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఆధ్యాత్మికత, భక్తి అనేది నచ్చుతుంది అనుకుంటున్నాను.